Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే పర్వాలేదు, కొంచెం పెయిన్ ఉంది కానీ ఇంకా అలాగే గ్యాప్ ఇస్తే ఎక్కువ రోజులు బాగోదు కదా. 2 డేస్ అయిపోయింది ఇప్పటికీ. ఒక రోజంతా పెయిన్తో ఉన్నాను, తగ్గిద్దేమో అండి. అండ్ రోజంతా ఉండి సాయంత్రం వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాను, మెడిసిన్ తెచ్చుకున్నాను. అయినా తెల్లారేసరికి అస్సలు ఏమాత్రం తగ్గలేదు. అందుకే వెళ్ళి ఇంకా పన్ను అనేది తీపిచ్చేసుకున్నాను. చాలామంది పన్ను నొప్పి అని చెప్పేసి ఐస్ క్రీమ్ ఎలా తిన్నావు అని చెప్పేసి నిన్న పోస్ట్ చేసిన వీడియోకి షార్ట్కి కామెంట్స్ పెట్టారు. పన్ను ఊడబీకినప్పుడు ఖచ్చితంగా డాక్టరే సజెస్ట్ చేస్తారు, ఐస్ క్రీమ్ అంటే చల్లని పదార్థాలు తినమని వాళ్ళే సజెస్ట్ చేస్తారు. నాకు అలా సజెస్ట్ చేస్తారు కాబట్టి నేను తిన్నాను. నార్మల్గా పన్ను పెయిన్ ఉంటుంది చూడండి, ఆ టైంలో తినొద్దు, క్యావిటీస్ ఎక్కువైపోయి ఇంకా పన్ను నొప్పి ఎక్కువైపోయింది అనమాట. పన్ను తీసిన తర్వాత తినొచ్చు, మేబీ తెలియదేమో మీకు, సో చెప్తున్నాను. డాక్టర్ సజెస్ట్ చేస్తేనే నేను తిన్నాను, నా అంతటి నేనేం తినలేదు. ఇదొకటి. ఇంక ఇప్పుడైతే నా డైలీ రొటీన్ వర్క్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. పనులన్నీ ఎక్కడి ఎక్కడిగా క్లీన్గా కంప్లీట్గా అయిపోతూ ఉన్నాయి నాయి. అండ్ మంచిగా సాఫీగా జరిగిపోతుంది. లైక్ ఎలా అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను, చక్కగా వండుకుంటున్నాం, పిల్లలకి తినిపించుకుంటున్నాం, బిజినెస్ లైవ్లు చేసుకుంటున్నాం, పార్సిల్ ప్యాక్లు అంతా అవుతున్నాయి. అలా 2 రోజులు జరిగిందో లేదో వెంటనే ఇది స్టార్ట్ అయిపోయింది నాకు. మళ్ళీ ఇప్పుడు ఈ 2 రోజులు వర్క్లు ఏం స్టార్ట్ చేయలేదు కదా, మళ్ళీ ఇల్లంతా గందరగోళంగా తయారైపోయింది అనమాట. ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను, ఎలా కంప్లీట్ చేసుకున్నాను పనులు అనేది కూడా చూపిస్తాను. ఇంకోటి ఎక్కువ కూడా మాట్లాడొద్దని చెప్పారు, వచ్చేస్తుంది. సో బ్యాక్గ్రౌండ్లో చిన్నగా అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తూ వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. అండ్ చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ముందుగా అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. అండ్ రేపో లేదు ఎల్లుండి సండే రోజు అనుకుంటా ఈస్టర్. సో అందరి పండగ పనులు కంప్లీట్ అయిపోయాయా, ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ప్రిన్స్ అమ్మకి ఈరోజు అయితే హాలిడే అనమాట. టైం దొరికింది కదా అని చెప్పేసి చాలా ఎక్కువసేపు అయితే నిద్రపోయాను. ఈరోజు షార్ట్కి అదే ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం 2 పాల ప్యాకెట్లు అయితే తెప్పించేసాను. కస్టర్డ్ పౌడరు ఇంతకుముందు ఒకసారి ఇంట్లో చేశాను కదండి, అప్పుడు హాఫ్ వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ ప్యాకెట్ అయితే ఉందన్నమాట. సో చేస్తున్నాను.
షార్ట్ వీడియోస్లో
రెసిపీస్ చెప్పని చాలామంది అడుగుతూ ఉన్నారు, సో అందుకనే ఇక్కడ చెప్తానండి. లాంగ్ వీడియోలో రెసిపీస్ అయితే ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది క్లియర్గా ఇక్కడ చెప్తాను. అక్కడ మనకు ఆ టైం సరిపోదు కాబట్టి సో ఏం చేశాను అనేది షార్ట్ వీడియోలో చూపించిన దాని ప్రాసెస్ మొత్తం లాంగ్ వీడియోలు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే 1.5 మిల్క్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేశాను. అండ్ హాఫ్ కస్టర్డ్ పౌడర్ అంటే దగ్గర దగ్గర ఒక 4 table spoon of custard powder అయితే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు చక్కగా కెర్లుతున్నప్పుడు మంచిగా మరగాలండి. పాలైతే పచ్చివాసన లేకుండా మంచిగా మరిగేటప్పుడు ఈ పౌడర్, ఈ వాటర్ కలిపినది ఇది ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి మనం దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు పాలు అనేవి కన్సిస్టెన్సీ తిక్కుగా వస్తుంది, లైక్ మిల్క్ షేక్ లాగా వస్తుంది అనమాట. సో అంత తిక్కుగా వచ్చేసినప్పుడు మనం స్టవ్ అయితే కట్టేసుకోవాలన్నమాట.
ఇంక ఇందులోకి మనకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. మోస్ట్లీ చాలామంది black grapes, green grapes, banana, apple, pomegranate ఇలాంటివి వేసుకుంటూ ఉంటారు. సో మీకు నచ్చింది, మీకు అవైలబుల్గా ఉన్న ఫ్రూట్ లైక్ కివి ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఆరెంజెస్ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఇంకా. సో నేనైతే ఇందులోకి ఒక యాపిల్, ఒక పొమోగ్రానేట్, పావు కిలోకి ఇంకా తక్కువే, ఒక 100 గ్రామ్స్ అలా ఉంటాయి గ్రేప్స్, ఒక గుప్పడన్ని జీడిపప్పు, గుప్పడన్ని బాదం పప్పులు అయితే తీసుకున్నాను. ఒకే ఒక బనానా తీసుకున్నాను. బనానా కూడా ముందుగా యాడ్ చేసుకుని పెట్టుకోవద్దు, ఎప్పటికప్పుడు యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. మాకు నలుగురికి 1.5 ప్యాకెట్ అంటే చాలా ఎక్కువ, ఇద్దరు పిల్లలు తక్కువ తక్కువ తింటారు కాబట్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే బనానా ఒకటి కావాల్సినప్పుడు కలుపుకుందామని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. అదొకటి కట్ చేయలేదు. గ్లాసుల్లోకి మనం బౌల్లోకి తీసుకుంటాం కదా, అప్పటికప్పుడు కట్ చేసి యాడ్ చేసుకుందాం అని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈ మిల్క్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ కట్టేస్తాం కదా, కట్టేసిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేసి చక్కగా చల్లారనివ్వాలి. మొత్తం మంచిగా చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా రెడీ టు ఈట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా అనుకోకుండా ఇంటికి చుట్టాలు వచ్చినా కానివ్వండి, ఎప్పుడన్నా చల్ల చల్లగా ఏమన్నా చల్ల చల్లగా తినాలనిపించినా కానివ్వండి, ఇదైతే చేసుకొని తినొచ్చు అనమాట. ఈ కస్టర్డ్ మిల్క్ రెడీ చేసుకొని మనకు నచ్చినప్పుడు ఫ్రూట్స్ కూడా కోసేసుకొని అప్పటికప్పుడు యాడ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇంక ఈరోజైతే వంట ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు. నేను గుడ్డు అంగన్వాడి నుంచి గుడ్లు తీసుకొచ్చాను. ఆ గుడ్డు పరోటా చేద్దాం అనుకున్నాను, కానీ ఈలోపు మా అత్తయ్య కూర వండుకొని తీసుకొని వచ్చారనమాట. ఫస్ట్ టైం మా అత్తయ్య అలా తీసుకొని రావడం భలే హ్యాపీగా అనిపించింది. సో ఆవిడ కూర తీసుకొని వచ్చారు. ఒక అన్నం ఒకటి కడిగి పెట్టేస్తే సరిపోతుంది, అదే బియ్యం ఒకటి కడిగి పెట్టేస్తే సరిపోతుంది. పన్ను తీసేశారు కదా, అక్కడ గ్యాప్ ఉండడం వల్ల నోట్లో లాలాజలం అలా ఊరుతానే ఉంది. అందుకే వాయిస్లో అక్కడక్కడగా గ్యాప్ వస్తూ ఉంది, ఊరిళ్ళు వస్తున్నట్టుగా సౌండ్ అలా వస్తూ ఉంది, ఏమనుకోకండి. కొంచెం ఎక్కువగా మాట్లాడకూడదని కూడా చెప్పారు, ఎందుకంటే దవడ అనేది ఎక్కువగా కదలొద్దని చెప్పేసి అన్నారు. కొంచెం నాకు కామెంట్ కూడా పెట్టారు, ఇట్లా మూతి వంకరైపోతుందని చెప్పేసి. నాకు ఆ టైంలో ఎందుకు చాలా బాధ వచ్చేసి ఏడుపు వచ్చేసింది. కానీ అనస్థీషియా ఇస్తారు కదండి, దానివల్ల అలా అవుతుందంట. సో ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని ఆ మాట అయితే చెప్తున్నాను. అది తగ్గే కొద్దీ పెయిన్ అనేది ఫుల్ ఓవర్ అయిపోయింది అనమాట. ఆ రోజు నైట్ అంతా కూడా చాలా పెయిన్ ఉండే అనమాట. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆ అరగంట గంట సేపే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది, తర్వాత జుమ్ జుమ్ అని లాగుతూనే ఉండే. ఇవాళకి కాస్త పర్వాలేదండి, కానీ ఆ గ్యాపు, ఆ బ్లడ్ టెస్ట్ అదంతా తెలుస్తూనే ఉంటుంది. ఇంకా అదంతా కొంచెం కవర్ అవ్వడానికి, క్యూర్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఇంకా లైట్ తీసుకోవాలి. తింటున్నాను ఓన్లీ జావాలు, మజ్జిగన్నం, పాలన్నం ఇట్లాంటివి తినమని చెప్పేసి అన్నారు డాక్టరు. నేను అసలు ఒక రోజంతా పస్తున్నాను, నేను అలాంటివి తినలేనండి, నా బాడీకి ఇవన్నీ సెట్ అవ్వవు. ఎంత హెల్త్ పరంగా అయినా కూడా ఎందుకో నాకు పడవి కాబట్టి ఇంకా అది ఉపవాసం అని ఉంటా కానీ తిన్నే తిన్నాం.
అలా ఆ రోజైతే అసలు ఏమీ తినలేదు, ఐస్ క్రీము జ్యూస్ తప్ప ఏం తినలేదు. ఇవాళ కూడా ఏమీ తినలేదు, పొద్దున్న టిఫిన్ కూడా ఏం చేయలేదు. కానీ ఇంకా మధ్యాహ్నానికి చాలా ఆకలేసేస్తుంది, అమ్మో ఉంటే కరెక్ట్ కాదులే అని చెప్పేసి అత్తయ్య మునక్కాయ కోడిగుడ్డు టమాటా కూర తీసుకొచ్చారు. కొద్ది కొద్దిగా వేసుకొని ఇంకా తినేసాను. ఇటుపక్క దవడకి నవ్వులుతూ లైట్గా తిన్నాను అనమాట. అంతగా కారం ఉప్పులు ఏం లేవన్నమాట. సో మంచిగానే తినేలాగా ఉంటే ఇంకా తినేసాను అనమాట. ఇంకా ఇక్కడ మొత్తం ఫ్రూట్స్ అన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే ఫ్యాన్ కింద పెట్టేసాను, పాలు తొందరగా చల్లారుతాయి. అండ్ వీడియో ఎప్పటికిప్పుడే కంప్లీట్ చేసేయాలి కదా, అందుకని ఇంకా అవైతే చల్లారి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత స్టీల్ బౌల్లో ఉండే కదా, గ్లాస్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను, కొంచెం వీడియోలో చూపించడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఇలాంటివన్నీ చూపిస్తున్నా కూడా మీకు డబ్బులు ఎక్కువైపోయాయని కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి. నేను కామెంట్స్ ఏమేమి వస్తున్నాయి అనేది మీకు తెలియాలి అని చెప్పేసి జస్ట్ చెప్తున్నాను, అంతేగాని నేనేం బాధపడట్లేదు. ఈ మధ్య చాలా చూస్తున్నాను, అనేవాళ్ళు మనం ఎలా ఉన్నా కూడా ఖచ్చితంగా అంటారని కాన్సెప్ట్కి సంబంధించినవి అయితే చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలా కొటేషన్స్ అవుతూ ఉన్నాను. అందుకే నేను లైట్ తీసుకున్నాను. నేను ఎలా ఉన్నాను, ఎలా వెళ్తున్నాను, నా లైఫ్ స్టైల్ ఎలా వెళ్తుంది అనేది సో అలాగే చూపిస్తాను, అలాగే ఉంటాను. ఇక్కడ మా అత్తయ్యే మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆవిడతో మాట్లాడుతున్నాను. ఇంకా కూర అయితే ఇచ్చేసి వెళ్తున్నారు మా అత్తయ్య. అదైతే తినకూడదు ఆవిడ, అందుకని ఇంకా ఆవిడ తినలేదు, వద్దు అన్నారు. షుగర్ పేషెంట్ అనమాట. అందులో నేను మిల్క్ మైడ్ కలిపాను అనమాట, అందుకనే ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను ఫస్ట్. అన్నం అయితే అవుతే ఆవిడ కూర తెచ్చేసారు కాబట్టి గబాలు తినడానికి ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంక ఈలోపు పాలు కూడా మంచిగా చల్లారిపోయినాయి. కాసేపు మాట్లాడిన తర్వాత ఇదంతా జరిగిందండి. సో ఆ గ్యాప్ అనేది మీకు చూపించలేదు. అండ్ వాటిల్లోకి సబ్జా గింజలు కూడా కొంచెం చలవ చేయడానికి సబ్జా గింజలు కూడా యాడ్ చేశాను. అవి కూడా ఒక 10-15 నిమిషాల ముందు నానబెట్టేశాను, చక్కగా నానాయి. ఇంకా మనం ఎలాగో ఆ మిల్క్లో వేస్తాం కాబట్టి ఇంకా బాగా నానతాయి అన్నమాట. నేను ఒక 4 టేబుల్ స్పూన్లు నానబెట్టాను, 2 టేబుల్ స్పూన్లంతా ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి 1 by 1 అయితే యాడ్ చేసుకోవచ్చు చల్లారిన తర్వాత. ఇంకా బాగా ఇంకా చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 2-3 గంటల తర్వాత చల్ల చల్లగా తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతకీ ఎవరికైనా తెలుసా ఇది కస్టర్డ్ పౌడర్ అని మనకి డిమార్ట్లోనే దొరికిద్ది. చాలా ఈజీ అండి చేసుకోవడం. కొంచెం భయం వేస్తూ ఉంటుంది, ఎలా వస్తుందో ఏంటో అట్లా భయం వేస్తుంది. సో కంగారే పడాల్సిన అవసరం లేదు, సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. ట్రై చేస్తే ట్రై చేయండి ఈసారి. ఇంకా ప్రాసెస్ అర్థం కాకపోతే నాకైతే మెసేజ్ చేయండి, నేను క్లియర్గా మీకైతే చెప్పేస్తాను, ఓకేనా. ఇంకా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒకసారి మిల్క్ మైడ్ కూడా యాడ్ చేసేసాను, కొంచెం చప్పగా ఉన్నట్లు అనిపిస్తే. మా ప్రిన్స్ అమ్మకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా ఇష్టంగా తిన్నదనమాట. నాకు కూడా భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను కేక్ తీసుకొచ్చాను, కేక్ పొడి అనమాట, అది మిక్చరు ఇన్స్టెంట్గా కేక్స్ని ప్రిపేర్ చేయడానికి. నాకు కేకులు అంతగా రావు, జస్ట్ సింపుల్ బేసిక్ కేక్సే వచ్చనమాట. సో అందులో కూడా అట్లా పౌడర్ ఉంటే ఎవరికైనా స్టార్టింగ్ ఇప్పుడే కదా అసలు రెడీ టు మిక్స్ చేసి జస్ట్ ఇన్స్టెంట్ది ఉంటాయి కదా పౌడర్స్, అలాంటివి తీసుకొచ్చి కూడా మనం చేసి పెట్టొచ్చు. ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా నేర్చుకుంటారని చెప్పేసి ఆ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను. కుదిరితే అది రేపైతే చేస్తాను కేక్. సో అది చూసి అది చేయడం వచ్చిన తర్వాత అంటే ఎన్ని మినిట్స్కి కుక్ అవుతుంది, ఎలా కుక్ అవుతుంది, తిన్న తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. దాని తర్వాత మన దగ్గర ఉన్న పౌడర్స్తో లైక్ మైదాతోని, షుగర్ పొడితోని ఇవన్నీ యాడ్ చేసుకుని, బేకింగ్ పౌడర్తోని ఇవి కూడా కొలతల ప్రకారంగా యాడ్ చేసుకుని ఎలా బేక్ చేసుకోవాలి ఏంటనేది కూడా ఈజీగా అర్థమవుతుంది అనమాట. నేను ఎలా స్టార్ట్ చేసి నేను ఎలా నేర్చుకున్నాను అనేది మీకు రేపటి నుంచి చూపిస్తాను. అది కూడా పిల్లలు సమ్మర్ కదండి, ఇంకా హాలిడేస్లో వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపించింది, మనకు కూడా ఏదో ఒకటి చేయాలనిపించింది. సో అందుకనే అన్నీ ఇలాంటి పిల్లలకి సంబంధించినవి కూడా కొన్ని అయితే షేర్ చేస్తాను రెసిపీస్, మీకు ఈజీగా చేసి పెట్టడానికి ఉంటుంది, నాకు కూడా మంచి కంటెంట్ దొరికినట్టు ఉంటుంది, నా పిల్ల కూడా హ్యాపీగా తిన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మేము షార్ట్ వీడియోకి అయితే తిని చూపించాము. సో అప్పుడు కొంచెం చప్పగా ఉందనిపిస్తే ఇంకా అలాగే ఈ ప్యాకెట్లో కూడా కొద్దిగా ఉంది, ఆ కొద్దిగా ఎందుకులే ఇంకా ఎటు కాకుండా అయిపోయిద్దిలే అని చెప్పేసి మొత్తం మిల్క్ మేడ్ అయితే ఇంకా దీంట్లో యాడ్ చేసేసాను. చప్పగా ఉంటేనే కొంచెం ఎక్కువ తినాలనిపించింది, మరీ తీయగా ఉందనుకోండి ఎగుడు వచ్చేసిద్ది. అందుకే ఇంకా ఉన్న వరకు కలిపేసి ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మా వారు తింటూనే నాకు 2 స్పూన్లు తినిపించేశాను. బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మీకు చూడడానికి ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ వీడియోని లైక్ చేశారా? లైక్ చేస్తే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఎంతసేపటికి రైట్ సైడే నవ్వులుతూ ఉన్నాను అనమాట. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి కంటెంట్ చేస్తే మీకు నచ్చుతుంది అనేది కూడా ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. ఆ కంటెంట్ అయితే చేస్తాను. ఈలోపు అన్నం అయితే అయిపోయింది. బియ్యం లేవండి, బియ్యం నిండుకున్నాయి. సో బాస్మతి రైస్ ఉంటే గబగబా కడిగేసి బాస్మతి రైస్ అయితే పెట్టాను. ఇంకా లక్కీ గాడికి తినిపిస్తూ నేను కూడా తింటూ ఉన్నాను. బాగుంది కూర, నచ్చింది. ఇంకిద్దరం అయితే అన్నం తినేసాము. ప్రిన్సమ్మ ముందుగానే తినేసింది, అన్నం అవగానే ఫస్ట్ ఆవిడ తినేసింది. మేము ఈ రివ్యూ వీడియో చేసేంత సేపట్లో ఆమె తినేసింది అనమాట. మళ్ళీ నాగి తినేటప్పుడు మళ్ళీ తినింది. సో అలా నాగీకైతే ఇలాంటి కూరలు ఏవి తినడు అనమాట ఆయన. మా ఆయన చికెన్ పచ్చడి వేసుకుని ఆయన తిన్నాడు. నేను, ప్రిన్సమ్మ, ఇంకో లక్కీ గాడేమో మునక్కాయ గుడ్డు కూర వేసుకొని అయితే తిన్నామన్నమాట. తిన్న తర్వాత మెడిసిన్ వేసుకున్నాను. ఫుల్గా నిద్ర వచ్చేసిందండి. మళ్ళీ ఇంకా వెళ్ళి అలా పడుకున్నాను. ఒక అరగంట అలా పడుకుంటాను లేపు అని చెప్పి నాగీకి పనిమాల చెప్పాను. ఇంకా పడుకుంది కదా పెయిన్తోని ఎందుకు లేపడం అని చెప్పేసి మా వారు అసలు లేపనే లేపలేదు. ఇందాక 4:30కి అలా లేపారనమాట. అయ్యో నేను వ్లాగ్ కూడా తీయాలి కోతి, ఇప్పుడు వ్లాగ్ కూడా పోస్ట్ చేయాలి, ఎందుకు ఇట్లా లేపలేదు అని చెప్పేసి ఆయన మీద నాలుగు అడుగులు మాటలు మాట్లాడి ఇంకా లేచి వ్లాగ్ అయితే తీస్తున్నాను. పక్క బట్టలు అయితే ఎత్తేస్తున్నాను అనమాట. పొద్దున్నే ఆల్రెడీ ఎత్తి ఇల్లులన్నీ ఊడ్చినవే. మళ్ళీ బెడ్షీట్లు వేసి వేసాను కదా, కొంచెం కప్పుకున్నాం అనమాట. నేను లక్కీనే పడుకున్నాను, వీళ్ళిద్దరు మరి పడుకున్నారో లేదో కూడా నాకు తెలియదు, ఐడియా లేదు.
ఇంకా మేమిద్దరం అయితే పడుకొని లేసాము. లేచి బెడ్షీట్లన్నీ మడత పెట్టాను. తర్వాత ఒక చీపురు వేసేసాను.
మళ్ళీ
చెట్టుకి మంచిగా మొన్నటి వరకు సగం మూర పూలు వచ్చేవి, అంటే హాఫ్ మూర వచ్చేవి. ఇప్పుడు పూలు కూడా రావట్లేదు. మా అమ్మని అడిగితే ఆకంతా రెల్లేయమ్మ మంచిగా పూలు వస్తాయి, ఇప్పుడు పూసే టైమే నెగ్లెక్ట్ చేయకని చెప్పేసి అని అంది. ఇంకా ఏమన్నా బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోస్తూనే ఉన్నాను. 1-2 సార్లు మిస్ అయితే కానీ మోస్ట్లీ రోజు అవి పోస్తూనే ఉన్నాను. ఇంకా తొందరగా మొగ్గలు వేసి పూలు పూయడానికి ఇంకేమైనా చిట్కాలు ఉంటే మాత్రం నాతో అయితే షేర్ చేసుకోండి. బెడ్ అయితే మొత్తం దులిపేసి చక్కగా బెడ్షీట్లు అయితే మడత పెట్టి సర్ది పెట్టేశాను బెడ్ని. తర్వాత బయట నుంచి చీపురు తీసుకొని వచ్చేసి ఇల్లంతా చీపురు వేసేసాను అనమాట. ఇంకా పొద్దున ఆల్రెడీ ఊడ్చాను కాబట్టి సాయంత్రంకి అంత ఎక్కువ చెత్త ఏం రాలేదు. నేను నిన్న కాదు మొన్న తీయించాను కదా, మొన్న నిన్న తీయించింది ఏమో గుర్తుకులేదు, మొన్న తీయించాను. మొన్న నాగి ఊడ్చేశారు హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఇళ్ళ ముందు ఊడ్చారు. ఇంకంతే, ఇంక ఇప్పటిదాకా పొద్దున్న నేను ఊడ్చేంత వరకు కూడా ఇల్లు ఊడవనే ఊడవాలి, అంటే ఒక రోజంతా ఇల్లు ఊడవకుండా ఉందన్నమాట. నేను పొద్దున ఊడ్చేటప్పుడైతే అమ్మ ఎంత చెత్త వచ్చేసిందో అసలు, పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు కదా, చాలా డస్ట్ వచ్చేసింది వామ్మో అని చెప్పి ఇంకా పొద్దునైతే మూల మూలలు కాంచి మొత్తం నీట్గా ఊడ్చేసాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం ఇద్దరు పిల్లలు ఆడారు కదా, ప్రిన్స్ అమ్మకు కూడా హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంకిద్దరు ఆడుకున్నారు, కొంచెం కాస్త చెత్త వచ్చేసింది. పొద్దునైతే చూస్తే నిజంగా అరే ఎన్ని రోజులైందా ఇల్లు ఊడవక అన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా అది కామన్ పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లలో. ఇంకోటి ఇప్పుడు నా వెయిట్ గెయిన్ గురించి చాలామంది అసలు ఎంత ఘోరంగా పెడుతున్నారో కామెంట్స్ అయితే. షార్ట్స్లో మేము ఫుడ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ పెడుతున్నామని చెప్పేసి బాగా తినేసి లావు అవుతున్నా అని చెప్పేసి పెట్టారు. ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేసానులేండి, ఇంకా వాళ్ళని ఏం అనడానికి కూడా లేదు. ఏంటో నాకు ఈ ప్రాబ్లం ఉందిరా దేవుడా అని చెప్పేసి అంతగానో చెప్పుకుంటున్నా కూడా ఇంకా అలా అంటున్నారు, ఏమీ చేయలేము. ఆ పీసీఓడి, థైరాయిడ్ ఇవి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతానే ఉంటారు, ఒక్కొక్కరు వెయిట్ లాస్ అవుతారు. నా దురదృష్టం ఏం చేస్తాను, వెయిట్ గెయిన్ అవుతున్నాను. నాకు తెలుసు నాకు తగ్గిద్ది, తగ్గితే నేను మళ్ళీ నార్మల్ అవుతానని నాకు ఆ హోప్ ఉంది. సో నేను తగ్గలేను అమ్మో అన్న భయం ఉంటే ఏమో, నాకు తగ్గిద్ది ఒక 2-3 నెలలు ఇలా ఉంటాను అని నాకు ఒక నమ్మకం ఉంది కాబట్టి అవైతే పిచ్చ లైట్ తీసుకుంటున్నాను. ఇవాళ బ్యాడ్గా కామెంట్ పెట్టిన వాళ్ళు రేపు నేను తగ్గిన తర్వాత ఏం వాడారు, ఎలా తగ్గారు కొంచెం చెప్పండి అని చెప్పేసి వాళ్ళే వస్తారు ఖచ్చితంగా. ఇంకొకటి, ఓన్లీ ఈ ప్లాట్ఫామ్ మీద ఇక్కడ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టే వాళ్ళే కాదు, ఇరుగు పొరుగు ఫ్రెండ్స్ చుట్టాలు ఇలాలో కూడా వస్తూ ఉన్నాయి. ఏంది అంత లావైపోయావు, ఎబ్బే బాగాలేవమ్మాయి లావవుతే తగ్గిపో, నా చేతుల్లో ఉందా అలా తగ్గిపోవడానికి. సో అట్లాంటివి వస్తూనే ఉంటాయి. జస్ట్ క్వైట్ వినడం వదిలేసేయడం అంతే. నా ప్రాబ్లం నాకు తెలుసుగా కాబట్టి బాధపడడానికే లేదు, తగ్గుతాను అది నాకు తెలుసు కాబట్టి లైట్ తీసుకున్నాను. ఇంకా ఇల్లులు అయితే ఊడ్చేసాను, చెత్త అంతా ఎత్తేసాను, బయట కూడా మొత్తం గుమ్మాలన్నీ ఊడ్చేసాను అనమాట. ఇంకా డికాషన్ పెట్టేసాను పొయ్యి మీద, చాయ్ పెట్టుకుందామని, అదైతే మరుగుతూ ఉంది. ఈలోపు మధ్యాహ్నం తిన్నవి స్పూన్లు గ్లాసులు అవన్నీ ఉన్నాయన్నమాట. గబగబా అయితే కడిగేస్తున్నాను, ప్లేట్లు కూడా కడిగేసాను.
సో ఇంకా ఈ గాజు సామాన్లు విడిగా తోమేస్తానండి. ఇంట్లో స్టీల్ సామాన్లు, అంట్లు గిన్నెలు వాడినవన్నీ ఒక ఎత్తు, ఈ గాజు మొత్తం ఒకసారి తోమడం ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే ఇవి అవి కలిపేసామనుకోండి, అవి తోమేటప్పుడు ఇవి ఉన్నాయన్న ఆలోచన రాకుండా వాటిని ఎత్తేసినట్టు వీటిని కూడా ఎత్తేసామనుకోండి పగిలిపోతాయి. అందుకని అవన్నీ సపరేట్గా అలా పెట్టేస్తాను, ఒకేసారి తోమేస్తాను అనమాట. మోస్ట్లీ ఇంట్లో టీ తాగేటప్పుడు కూడా కప్పులు వాడకపోవడానికి రీజన్ అది, వాటిలో కలిసిపోయి చాలా కప్పులు పగిలిపోయాయి. అందుకని ఇలా సపరేట్ సపరేట్గా తోమేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు చేసిన ఫ్రూట్ కస్టర్డ్కి అయిన అంట్లు మాత్రమే ఇంకా పక్కన పెట్టేసాను. అవన్నీ ఇప్పుడు ఒకసారి అయితే తోమేసుకున్నాను అనమాట. పాత ఇంట్లో షింకు లేక నాకంటూ షింకు వచ్చి చక్కగా పక్కన అంట్లు పెట్టుకోవడానికి కౌంటర్ టాప్ ఉంటే అసలు ఏ పూట అంట్లు ఆ పూట తోమేసుకుంటాను, అసలు నాకు ఇన్ని అంట్లే ఉండవు, అసలు ఎంత ఫ్రీగా అయిపోతానో అది ఇది అనుకునేదాన్ని. కానీ నిజంగా చెప్తున్నాను, షింకులో అంట్లేసి అంట్లు తోమాలనిపించట్లేదండి నాకు. నిజంగా బయట వేసుకొని తోమిన అలవాటుకే ఏమవుతుంది కానీ ఇక్కడ అసలు కంఫర్ట్గా తోముతున్న ఫీలింగ్ లేదు. గట్టిగా గిన్నె పెట్టేసి అన్నం గిన్నె కానివ్వండి, చాయ్ గిన్నె కానీ తోమడానికి లేదనమాట. అదే బయట వేసుకొని కూర్చొని తోముదామంటే మంచి నేల మీద పెట్టేసుకొని సపోర్ట్ తీసుకొని మంచిగా గట్టిగా రుద్ది కడుక్కోవడానికి ఈజీగా ఉంది. అందుకే చాలా వరకు బయటే అంట్లు తోమేస్తాను. చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఇక్కడ తోముతాను, పెద్ద మొత్తము తోమేస్తాను అనమాట.
బయట.
ఇంకోటి ఇవాళ షార్ట్ పోస్ట్ చేశాను కదండి, చూడండి కామెంట్స్ ఏమొచ్చాయో. చాలామంది నా హెయిర్ స్టైల్ ఇది బాగాలేదని చెప్పి పెట్టారు. నిజంగానే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చూపిద్దాంలే అని. ఇంకోటి ఆయిల్ పెట్టుకొని ఉన్నాను ఫుల్గా, నాకు వెంటనే తలస్నానం ఇవాళ చేయాలనిపించలేదు, కొంచెం ఆయిల్ హెయిర్కి పట్టాలని చెప్పేసి ఇంకా ఇవాళ చేయలేదన్నమాట. ఇంకా ఈ ఆయిల్ పెట్టుకున్న దానికి నేను ఎప్పుడు వేసుకునేలాగా హెయిర్ స్టైల్ వేసుకున్నాను అనుకోండి బాగోట్లేదు, బాగా పగిలిపోతుంది, మాడు కనిపిస్తుంది అనమాట. అందుకనే ఇంక ఇలా వేసుకున్నాను. చాలామంది నా హెయిర్ స్టైల్ బాగాలేదని చెప్పి కామెంట్ పెట్టారు. నాకు అది బాగా సూట్ అయినట్టుంది ఫేస్కి, అందుకే అది అడుగుతున్నారు. ఇంకోటి అంతకుముందు వంటలక్కలాగా రెడీ అయ్యేదాన్ని కదక్క, అలా కూడా రెడీ అవ్వండి అప్పుడప్పుడన్నా బాగుంటుంది మీకు, ఆ సవరం కానీ ఆ పూలు పెట్టుకోవడము ఆ పాపడి కానీ బాగుంటుంది అని చెప్పేసి పెట్టారనమాట. ఇంకా పాత సవరం అయితే పాడైపోయింది, పడేసాను. ఇంకోటి తీసుకోవాలి, తీసుకున్న తర్వాత అలాగే రెడీ అయ్యి కనపడతాను. ఇంకా చాయ్ అయితే అవుతా ఉంది, పాలు యాడ్ చేసేసి మరగబెట్టాను అనమాట, పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా బయట అయితే బట్టలు మడత పెడుతూ నిల్చున్నాను. ఈలోపు తెలిసిన ఆంటీ వస్తే ఆవిడతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకోటి పంటి నొప్పికి ఐస్ క్రీము ఇట్లా ఈ డ్రింకుల కన్నా సోడా తాగితే తొందరగా రిలీఫ్ ఇస్తుందంట. ఆంటీ ఆల్రెడీ అలా తగ్గిందంట, ఆవిడకి రిలీఫ్ ఇచ్చిందంట. ఒక్కసారి అలా ఏమైనా ట్రై చేయమ్మా అని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా ఆవిడతో అయితే మాట్లాడుతూ ఇక్కడ ఉన్న బట్టలన్నీ తీసేసి మడత పెట్టుకుంటూ ఉన్నాను. ఇవి ఆరేసి కూడా 2 డేస్ అవుతుంది, ఇలాగే ఎండలో పెట్టేశాను పిల్లల బట్టల వరకు. అవి తీసి మడత పెట్టేంత కూడా అవ్వలేదన్నమాట. ఇంక ఈ పూట వచ్చింది దానికి ముహూర్తం. ఇప్పుడైతే మడత పెట్టేసి ఇంకా లోపలైతే పెట్టేసుకున్నాను. ఈ 2 రోజులు క్లాత్స్ వాష్ చేయలేదు కదా, ఇంకా అవి అలా ఉన్నాయి, అవైతే వాష్ చేయాలి. మా ప్రిన్సీకి ఇంకా ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తుంది. మా దగ్గర ఏంటంటే మధ్యాహ్నం వెంటనే షాపులు కట్టేస్తారు, సాయంత్రము 5, 5:30 అట్లా ఆ టైంకి తెరుస్తున్నారనమాట ఈ ఎండలకి.
ఇంకా ఆమె ఎప్పుడెప్పుడు తెరుస్తారో ఎప్పుడెప్పుడు వెళ్దామని వెయిట్ చేస్తూ ఉంది. ఇంక ఈలోపు నాగి వస్తే ఆయన అడుగుతుంది అనమాట, పప్పా డబ్బులు ఇవ్వు నేను కొట్టుకు వెళ్తాను ఏమైనా కొనుక్కొచ్చుకుంటాను తింటాను అని చెప్పేసి. ఇంకా సరే అని ఇంకా మరి ఆయన ఇచ్చాడో లేదో కూడా తెలియదు. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అమౌంట్ అడిగిద్ది, ఇస్తే కొనుక్కొచ్చుకునేది అనమాట. మోస్ట్లీ ఇంట్లోనే ఉంటాయి తినడానికి, బయటకి డబ్బులు ఇచ్చి పంపించడం కొనుక్కోవడం అలాంటివి చాలా తక్కువ అనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసి షెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఈలోపు చాయ్ అయితే చక్కగా మరిగిపోయింది. ఇంకా ఇద్దరికి గ్లాసులో పోసుకొని చాయ్ తాగుతూ ఉన్నాం. ఈలోపు మళ్ళీ ఆంటీ వస్తే ఇంకా ఆంటీ, నేను, వాళ్ళ కోడలు, వాళ్ళ అబ్బాయి అందరం కలిసి ఇంకా అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీలు అయితే తాగామన్నమాట. సాయంత్రం టైం ఇలా గడిచిపోయింది. ఇంకా చాలా పార్సిల్స్ వచ్చాయండి. ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్న వస్తువులకు సంబంధించింది వీడియో కూడా చేశానని చెప్పాను కదా, అదైతే కంప్లీట్గా అయిపోయింది. జస్ట్ ఏ కాస్ట్లకు వచ్చాయి ఏంటనేది అమౌంట్లు పెడితే సరిపోతుంది. కుదిరితే ఆ వీడియో ఇవాళ ఎడిట్ చేసేసి రేపైతే పోస్ట్ చేస్తాను. చాలామంది నేను కిచెన్లో వాడే ఐటమ్స్ గురించి అడుగుతారు కదా, మోస్ట్లీ వాటికి సంబంధించినవి ఉన్నాయన్నమాట. ఆ వీడియో అయితే వచ్చేసిద్ది చూడండి. రేపు అనునాగి ఛానల్లో పోస్ట్ చేస్తాను. చెప్పాను కదండి, వెయిట్ గెయిన్ అవుతున్న దానికి రీజన్ మాత్రం నేను పీసీఓడి ఎక్కువ అవడం వల్ల వెయిట్ గెయిన్ అవుతున్నాను. ఈ మధ్య అయితే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోలేదు, కాళ్ళు బాగా లాగుతున్నాయి. దానివల్ల కూడా కాళ్ళు లాగడం, కాళ్ళల్లో మేకులు గుచ్చుకున్నట్టు అవ్వడం ఇట్లాంటివి అవుతూ ఉంటాయంట. ఒకసారి వెళ్ళి ఈసారి ఈ నెల చెకప్కి వెళ్ళినప్పుడు ఒకసారి థైరాయిడ్ టెస్ట్ కూడా రాయించుకుని అది కూడా చెకప్ చేయించుకుంటాను. నా హెల్త్ అప్డేట్ ఇది. నేను ఏదైతే సఫర్ అవుతానో, ఏదైతే హ్యాపీగా ఫీల్ అవుతానో, నాకు ఏదైతే జరుగుతుందో నా లైఫ్లో ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే నా బ్లాగ్లో అండి. ఫస్ట్ నుంచి కూడా లేనిది క్రియేట్ చేసి చెప్పడం కానివ్వండి, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పడం కానివ్వండి, అది నాకు చేతనే అవ్వదన్నమాట. అర్థం చేసుకొని నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ పెట్టండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉంటుందని కోరుకుంటూ thank you so much అండి ఇక్కడి వరకు చూసినందుకు. Bye, I love you, have a good day.